సమాజంలో మహిళలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులే మహిళల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు అలాంటి సంఘటనని శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది బంధువుల గొడవపై పిఎస్కి వెళ్లిన మహిళతో మడకశీర సిఐ రాగి రామయ్య అసభ్యకరంగా మాట్లాడారని ఆయనపై చర్యలు తీసుకోవాలని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీకి ఓ మహిళ ఫిర్యాదు చేశారు రాత్రి సమయంలో తనను ఒంటరిగా చాంబర్ లోకి పిలిచి అవమానకరంగా మాట్లాడారని గాయత్రి అనే మహిళ తెలిపారు నువ్వు ఒంటరిగా ఎలా ఉంటున్నావు నేను సపోర్ట్ చేస్తానంటూ అసభ్యకరంగా మాట్లాడారని మహిళ చెప్పారు తనతో సిఐ అసభ్యంగా మాట్లాడుతున్నాడని బాధిత మహిళ తనకు తెలిసిన వ్యక్తికి ఫోన్ చేసి పిలవగా వారు స్టేషన్ కు వచ్చి సిఐని నిలదీశారు నమస్తే సార్ నా పేరు గాయత్రి మధ్య టిడి పల్లి తాండ మా బంధువులు గొడవ పడడం వల్ల నేను మడక్సిరా పోలీస్ స్టేషన్ కు మొన్న స్టేషన్ కు వెళ్ళాను జతుల ఊరికి సిఐ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చాము ఆ సార్ వాళ్ళిద్దరిని విచారించకుండా ఐదు నిమిషాలకు ఒకసారి నన్నే పిలిచి డోర్ వేయమని చెప్పి గంటలు గంటలు నాతోనే మాట్లాడుతున్నాడు నా పర్సనల్ విషయాలన్నీ మీ ఆయన ఎక్కడున్నాడు ఏం పని చేస్తాడు ఆనియా చెప్పినాడు నేను ఒంటరి మహిళా సార్ అని చెప్పినాను ఎందుకు వదిలేసి ఇట్లా విడిపోయినారు అని అడిగినాడు ఇట్లా ఏదో ప్రాబ్లం సార్ అని చెప్పినాను చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమైనా పెళ్లి చేసుకునే ఐడియా ఏమైనా ఉందా అని అడిగినాడు నాతో అలా అడుగుతూ మళ్ళీ నేను బయటకు వచ్చేసినాను వాష్రూమ్ కని భయమేసి మళ్ళీ పిలిచినాడు వాళ్ళు గొడవ పడి ఉండే వాళ్ళని వదిలేసి మధ్యలో పోయి పోయిండేదాన్ని ఐదు నిమిషాలకు ఒకసారి పిలుస్తాడు నేను బయటకు వచ్చేయాలని ట్రై చేసినా పంపిస్తానలేదు సార్ నేను ఇంటికి పోవాల చిన్న పిల్లలు ఉన్నారన్నా కూడా వినడం లేదు సార్ ఐదు నిమిషాలు ఉండి పోదు పోదు అని అయినా పది గంటలు నైట్ పది గంటల వరకు పెట్టుకున్నాడు సార్ మమ్మల్ని టేస్ట్ లో నిన్నే కాదు నాతో పాటు ఒక నలుగురు మహిళను కూడా అప్పుడు నాకు భయం వేసి తెలిసిన అతను అతనికి నేను బయటకు వచ్చి కాల్ చేసి ఇట్లా చెప్నాను అప్పుడు అతను వచ్చి గొడవ చేస్తున్నాడు ఎలా పెట్టుకుంటారు ఈ టైం వరకు ఆరుదాటితే మహిళల్ని స్టేషన్ లో పెట్టుకోకూడదు అది లేడీ కానిస్టేబుల్ లేకుండా ఎవరు లేకుండా ఎలా పెట్టుకున్నారని అతను గొడవ చేస్తే సార్ వచ్చి బయటికి అతను చేపట్టుకుని రిక్వెస్ట్ కోరున్నారు తప్ప అయిపోయింది ఇలా చేయలేదు చేసేకి ఇది లేదు అని న్యాయం కోసం ఇట్లా స్టేషన్లకు పోతే ఇవి అధికారులే ఇట్లా ప్రవర్తిస్తే మేము ఎక్కడికి పోయి న్యాయంకి వచ్చే చేయమని అడగలు చెప్పండి సార్ మీరు నాకు జరిగినట్ల మహిళలకి ఇట్లా ప్రవర్తించకూడదు సారు చానల్ ఉండం వాడి అసహ్యకరమైన మాటలన్నీ అవి చెప్పుకోకూడదు కావాలంటే విచారణ చేయండి అలాంటి మాటలు మాట్లాడతాడు మహిళలతో స్టేషన్ లో అలాంటి అధికారులు ఉండకూడదు సార్ సిఏ సార్ రామయ్య రామయ్య సార్ అందుకే న్యాయం కోసము నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం లేడీ అని తెలిసి ఇక్కడికి వచ్చే కూడా నాకు భయమే ఎందుకంటే డిపార్ట్మెంట్ లో ఒక్కరు చేస్తే అంతా ఏమో అని భయం అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి అయినా లేడీ అన్నందుకు మేడం దగ్గర న్యాయం జరుగుతుందని వచ్చిన నాకు న్యాయం కావాలి సార్ నా లాగా వేరే అమ్మాయిలతో ఆ సార్ అలా ప్రవర్తించకూడదు మేడం కఠించారని తీసుకోవాలి